ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందవది మహా వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామతి యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయనం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఏంటి ప్రశ్న? ఏం ప్రిపేర్ అయ్యొచ్చు
పద్యం ఒక శ్లోకానికి అర్థం చెప్పు.
చెప్పు.
విద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే చాస్య కర్మేణ క్షీయంతే చాస్య కర్మేణ.
చెప్పు. విద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వసంశయా క్షీయంతే సర్వపాపానాం
హృదయ గ్రంథి క్షీయంతే చాస్య కర్మేణ యస్మిన్ ధర్ యస్మిన్ ధర్మే
ద్రష్టే. అయిపోయిందా?
అంతేనండి.
ఇప్పుడు నీకు నేను చెప్పిన విద్య ఏంటి? నువ్వు నేర్చుకున్న విద్య ఏంటి? నువ్వు సాధన చేసే విద్య ఏంటి? యోగము. యోగం అంటే ఏమిటి? అదేరా, దేన్ని భేదించడం కోసం చేస్తున్నావు నువ్వు? హృదయ గ్రంథిని. హృదయ గ్రంథిని భేదించడానికి నువ్వు సాధన చేస్తున్నావు. సిద్ధ్యంతే సర్వ సంశయ విద్యతే హృదయ గ్రంథి సిద్ధ్యంతే సర్వ సంశయ.
సర్వ
ఇక్కడ మనం ఏమనుకుంటున్నాం? హృదయం అంటే ఇది అనుకుంటున్నాం కదా. ఏ హృదయం అంటే ఇక్కడ లేదు, ఇది హృదయం కాదు. ఎందుకు హృదయం కాదు? ఇక్కడ ఏదైనా వింటదా కదా? ఇక్కడ ఏదైనా ఆలోచిస్తుందా? ఇక్కడ ఏదైనా విచారణ చేస్తుందా? మరి ఎక్కడ విచారణ జరుగుద్ది? ఎక్కడ ఆలోచిస్తుంది? ఎక్కడ స్ఫురణ చేస్తుంది? అంటే ఇక్కడ స్ఫురిస్తుంది, విచారణ చేస్తుంది, ఆలోచిస్తుంది, అన్నీ చేస్తుంది. ఏ ఎక్కడ విషయస్ఫురణ జరుగుతున్నదో అది హృదయం. ఒక పాట కూడా ఉంది ఘంటసాల, నా హృదయములో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖి, మయూరివై వయ్యారివై నీవే అని అన్నారు. అది మామూలుగా అర్థం చేసుకుంటే ఏదో ఒక ప్రేయసి గురించి పాడినట్లుంటుంది. కాదు, హృదయములో ఉండేటువంటి ఆ యొక్క కళ ఏదైతే ఉన్నదో దాన్ని ఒక స్త్రీగా వర్ణించి నా హృదయంలో నిరంతరం నిద్రించే ఓ చెలి అని అన్నాడు.
అంటే మనసుని ఒక ప్రియురాలుగా పోల్చుకుని ఆయన ఆయన పాడినప్పుడు అలా పా భావించుకున్నా లేదు, కానీ దాని అర్థం అదే. విద్యతే హృదయ గ్రంథి సిద్ధ్యంతే సర్వ సంశయ. నువ్వు ఆ తీసుకున్న సాధన గట్టిగా సాధన చేసావనుకో, ఆ యొక్క హృదయ గ్రంథి ఇచ్చుకుంటుంది అనమాట. ఆ గ్రంథి ఏమిటది? సుషుమ్న అని చెప్పారు. ఆ హృదయ గ్రంథినే సుషుమ్నా నాడి అని చెప్పారు. ఈ మధ్యన సుషుమ్న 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 బాగా పాపులర్ అయింది ఆ సుషుమ్న పదం. చాలామంది వాడుతున్నారు ఆ పదాన్ని. కొంతమందిని దాన్ని భేదించడానికి నాలుకను కూడా పైకి ఎద్దు నాలుకలకి ముందుకు చాపుకొని పొలోమని దాన్ని సాకరీ చేస్తున్నారు, సాగదీస్తున్నారు. నువ్వు సాగదీస్తే వచ్చేది కాదు అది, దానంతరది రావాలి. ఉదయం వరకు నువ్వు ఎంత సాధన చే సాగదీయడానికి ప్రయత్నం చేసినా, ఎంత బయట పట్టుకొని లాగినా నువ్వు వదిలేసరికి మళ్ళీ లోపల పోద్ది. ఏ స్పాంజ్ టైప్ అనమాట అది. నొక్కినని చెప్పే ఉంటుంది, వదిలేస్తే టక్కుమని మళ్ళీ పైకి లేచిపోద్ది. ఆ విధంగా ఈ హృదయ గ్రంథిని ఎప్పుడైతే నువ్వు సాధన ద్వారా భేదించగలిగేవో అప్పుడు నీ సర్వ సంశయాలు తెగిపోతాయి, విడిపోతాయి సుమా అని ఉపనిషత్ చెప్తుంది. ఇదే పదం యోగ వాసిష్టంలో కూడా ఉంది. వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుడికి చెప్తాడు, విద్యతే హృదయ గ్రంథికి సిద్ధ్యంతే సర్వ సంశయ. నీ హృదయ గ్రంథిని భేదింపబడి చేస్తే, భేదింప చేస్తే నీ సాధన ద్వారా నీ సంశయాలన్నీ తెగిపోతాయి రామచంద్ర అని అంటున్నారు ఆయన. నీకు అనేక రకాల సంశయ సంశయాలు ఉన్నాయి. ఎప్పుడైతే నువ్వు ఆ బ్రహ్మ విద్య ద్వారా అంటే సిద్ధ విద్య ద్వారా అపారమైన సాధన చేయగలిగితే ఆ గ్రంథి భేదింపబడుతుంది, నీ సంశయాలన్నీ అక్కడ విడిపోతాయి. అంటే ఎప్పుడు అది భేదింపబడుతుంది? సాధన చేస్తే. నీ సంశయాలన్నీ నశించిపోవాలంటే అది భేదింపబడాలి. ఎత్రకాలో నవిద్యతే అని భగవానుడు చెప్పడానికి గల కారణం కూడా అది. ఎప్పుడూ ఒకప్పుడు భేదింపబడుతుంది, అప్పుడు దాకా నువ్వు అపారమైన సాధన చేయాలి.
ఏ అందుచేత ఈ యొక్క ప్రాణాన్ని, ఎక్కడ పుట్టింది ప్రాణం? ఇక్కడ పుట్టింది ప్రాణం, ఇక్కడ పుట్టింది. ఇక్కడ పుట్టినటువంటి ప్రాణం అక్కడే ఉంది. అక్కడే ఉన్న ప్రాణాన్ని, ఆ ప్రాణం అక్కడే ఉంటేనే తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఇక్కడే ఉంది ప్రాణం. ఆ ప్రసవం అయింది, బయటకు వచ్చిన తర్వాత వైద్యుడు తలకిందులుగా ఇలా కాళ్ళు పట్టుకుని ఆ నడుము మీద కొడుతూ ఉంటే తుసుక్కుమని ఒక తుమ్ము వస్తుంది ఆ పిండానికి. అంటే ఆ లోపల ఆ లోపల పేరుకుపోయినటువంటి కఫం ఆ తుమ్ముతో బయటకు వస్తుందన్నమాట. అంతవరకు ఆ ఆ పిండానికి శ్వాస ఉండదు, శ్వాస తీసుకోవడం విడిచిపెట్టడం ఉండదు. ఎప్పుడైతే తుసుక్కుమని తుమ్మిందో అది బయటకు వచ్చేస్తుంది. అప్పుడు అని పీల్చుకుంటుంది అనమాట. అప్పుడు స్టార్ట్ అవుతుంది, అప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు ఎండ్ అవుతుంది. స్టార్ట్ అయితే జననం, ఎండ్ అయితే మరణం. బాగుంది కదా? ఈ మధ్యలో ఈ జనన కాలంలో ఎన్నో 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 తప్పిస్తాడు, ఎన్నో చేస్తాడు. చివరికి వచ్చేసరికి చింతిస్తాడు, మరణ సమయంలో చింతిస్తాడు, ఒక కల్లా గడిచిపోయింది ఇదంతాను అని. కాబట్టి ప్రాణము అక్కడ పుట్టి కిందకొచ్చింది. ఎప్పుడైతే శ్వాస తీసుకున్నాడో ఆ శ్వాస నుంచి ఎప్పుడైతే లాగాడో కిందకొచ్చింది. కిందకొచ్చి మూడు స్థానాలు అయింది. ఒకటి సత్వము, రెండు రజస్సు, మూడు తమస్సు. సత్వము, రజస్సు, తమస్సు. సత్వగుణము, రజోగుణము, తమోగుణము. అంటే సత్వగుణము ఈశ్వరతత్వము, రజోగుణము విష్ణుతత్వము, అలంకార ప్రియుడు, తమోగుణము బ్రహ్మతత్వము. ముగ్గురు త్రిమూర్తులైంది. అదే అక్కడి నుంచి ఇంకా కిందకు వచ్చింది. అంతఃకరణ చతుష్టాలు మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అయింది. అక్కడి నుంచి ఇంకా కిందకు వచ్చింది, అష్టరాగాదులైంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలైంది.
అక్కడి నుంచి ఇంకా కిందకు వచ్చింది, అష్టరాగాదులయ్యింది. చూసావా? అక్కడి నుంచి ఇంకా అలా కిందకు వచ్చింది, పదహారు కళలయ్యింది. అక్కడి నుంచి ఇంకా కిందకి వెళ్ళింది, పదహారు వేల కళలయ్యింది. ఆ పదహారు వేల కళల నుంచి కిందకెళ్ళి డెబ్బై రెండు వేల నాడు డెబ్బై రెండు వేల నాడుల్లో సంచరిస్తుంది. ఇంకా అక్కడి నుంచి మొత్తం ఆపాదమస్తకం వ్యాపించింది. దాన్ని ఆ వ్యాపించినటువంటి ప్రాణాన్ని, శరీరం అంతటా వ్యాపించినటువంటి ప్రాణాన్ని మరలా చిలికి ఎక్కడి నుంచి అయితే పుట్టిందో అక్కడికి తీసుకువెళ్ళడమే యోగము. ఇదే మన రమణ మహర్షి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి పో, అదే నీ ముక్తి మార్గం అని అన్నారు అని అంటారు. ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్ళిపోవాలి నువ్వు? అంత తేలిగ్గా ఉందంటే వెళ్ళిపోవడం. మార్గం తెలియాలి కదండి. మార్గం తెలియకుండా ఎలా వెళ్ళిపోతాడు? మొదట అక్కడ పుట్టింది. అక్కడ పుట్టినప్పుడు ఎవరు? ఆదిశక్తి. మనకు ఆ విలేజీలు పల్లెటూళ్ళల్లో చెప్తుంటారు, మొదట ఆదిశక్తి పుట్టిందట, అది మూడు గుడ్లు పెట్టిందట, అది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అయ్యారట, సృష్టి అక్కడి నుంచి ప్రారంభమైందట అని చెప్తారు. కానీ అక్కడ పెట్టింది గుడ్లు కాదు, తత్వాలు. ఆ ఆదిశక్తి తత్వాలు ఏంటి? సత్వము, రజస్సు, తమస్సు. అంటే ఆ మూడు గుణాలు త్రిమూర్తులయ్యింది. అక్కడి నుంచి ఇంకా కిందకు వచ్చి అంతఃకరణ చతుష్టయాలు మనసు, దానికి మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము యాడ్ అయినాయి అనమాట. అలా ఇవన్నీ ఆ శక్తికి యాడ్ అయినాయి. కిందకి అధోముఖానికి వచ్చేసింది. మీరు చూడండి, పుట్టిన పదకొండు పుట్టిన వెంటనే చూడండి, ఆ ఆ పిండానికి శ్వాస ఎక్కడ ఆడుతుందో, ఆ పైన ఆడుతుంది, తర్వాత కింద ఆడుతుంది, కంఠం దగ్గర ఆడుతుంది. అది అలా ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ ఆడుతుంది మనకి? ఇక్కడ ఆడుతుంది కదా. ఆ విధంగా సత్వము, రజస్సు, తమస్సు అయినటువంటి ఈ మూడు గుణాలు అనేక రకాలుగా రూపాంతరం చెంది ఈ శరీరం అంతటా వ్యాపించి ఉన్నది. ఏమిటి? ప్రాణం. చూడండి, పాలు మరగబెట్టి ఒక పాత్రలో పోసి తోడుపెట్టి అందులో కవం వేసి చిలికితే దానిలో అంతర్లీనంగా ఉండేటువంటి ఆ కొవ్వు లాంటి పదార్థము, దాన్ని వెన్న అని పేరు పెట్టాం.
కదా. ఆ చిలికితేనే వస్తుంది అది, చిలకకపోతే బయటపడదు. అందులో కవ్వం వేసి చిలికితే ఆ తేమ లాంటి పదార్థం బయటకు వస్తుంది. దాన్ని అంతటిని తీసి ఒక పాత్రలో వేసి నిప్పుల మీద పెడితే అది ఘృతం అవుతుంది, అది ఒక ద్రవంలా తయారవుతుంది. ఆ తయారైనటువంటి ఆ ద్రవంలో ఒక ఒత్తేసి వెలిగించామనుకోండి, అక్కడున్న అంధకారాన్ని తొలగిస్తుంది. అవి ఎక్కడి నుంచి వచ్చాయి పాలు? గేదెలోంచి వచ్చాయి, లేకపోతే ఆవులోంచి వచ్చాయి. ఆవు నుంచి ఎక్కడ తయారైనవి? గడ్డి తింటేని. గడ్డి ఎక్కడ పుట్టింది? భూమిలో పుట్టింది. భూమిలో పుట్టిన గడ్డి ఆవు తిని అది పాలిస్తే ఆ పాలల్లో పాలు మరగబెట్టి దాన్ని తోడుపెట్టి చిలకరిస్తే అందులోంచి వెన్న వస్తే ఆ వెన్నను తీసి మనం వేడి చేస్తే అది ద్రవం అయితే ఆ ద్రవంలో ఒత్తి వేస్తే అది ఒత్తి వేసి వెలిగిస్తే అక్కడ ఉండే అంధకారాన్ని తొలగించి ఆ వెలుతురు రావడానికి ఎంత ప్రాసెస్ జరిగిందో చూడండి. అలాగనే మన శరీరంలో ఆపాదమస్తకం శరీరం అంతటా ఇప్పుడు ప్రాణం ఇక్కడుందా, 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 మొత్తం ఇక్కడుందా, బాడీ అంతా ఉందా? బాడీ అంతా ఉంది కదా. ఈ బాడీ అంతా ఎక్కడ లేకపోతే అక్కడ చచ్చిపడిపోద్ది ఆ ప్రాంతం. ఒక చిటకనేలు లేదనుకోండి, ప్రాణం వెళ్ళడం, ప్రాణ ప్రసరణ జరగడం లేదనుకోండి, చచ్చిపడిపోతుంది అక్కడ. ఏ అలాగన ఈ శరీరం అంతటా వ్యాపించినటువంటి ప్రాణాన్ని యతేంద్రియ మనోబుద్ధి మునిర్మోక్షపరాయణ విగతేచ్ఛా భయక్రోధో యస్సదా ముక్త ఏవసః. అర్జున అట్టివాడు సదా ముక్తుడే అని అన్నారు.